ఎడారి ప్రాంతంలో బైక్ ఆపాడు ఒకడు, ఎక్కించుకున్నాడు ఒకడు, మంచిదని. బైక్ ఎక్కినోడు కత్తి పెట్టాడు వెనక, మర్యాదగా పక్క ఇది లేకపోతే గుచ్చుతా అంటున్నని. పక్క డొంక రోడ్లోకి తీసుకెళ్తే అక్కడ ఇంకో నలుగురు ఉన్నారు. మొత్తం ఐదుగురు పట్టుకొని అడ్డం పడిందా కొట్టి ఉన్నాయని లాక్కొని పోయారు, ఉంగరం బ్రాస్లెట్ మొత్తం. అంటే నేను మంచితనం అవసరం సాధన చేయండి అనగానే మీరు వెంటనే రంగంలో దిగుతారు కదా వెనక ముందు చూడకుండా. అందుకని ఫినిషింగ్ టచ్లో ఇది ఒకటి ఇస్తున్నా, లేకపోతే బుక్ అవుతారుగా. అవి నేరుగా నా దగ్గరికి వస్తారు మళ్ళీ బైక్ వేసుకొని తన్నులు తిని. నువ్వేగా మంచి కొండమని చెప్పావు అని ఎక్కించుకుంటా అన్నాను ఈ బైక్ ఈ పని చేసాడంటే మళ్ళీ నేనేం కావాలో అందుకని చెబుతున్నాను నేను. మంచితనం అవసరమే, కానీ నిన్ను నువ్వు నాశనం చేసుకునే స్థాయికి కాదు. వాడు ఆపాడు ఎడారిలో, నీ పక్కన ఇంకొకడు ఉంటే ఎక్కించుకో. నువ్వు సింగిల్గా ఉన్నప్పుడు అవసరమైన నలుగురిని ఎదిరించగల దమ్ము నీకుంటే ఎక్కించుకో. నువ్వు దడవడివైతే నోరు మూసుకొని పో.